ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోదు ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి వెళ్తే జాను అనుకుంటుంది మనసులో, ఒకసారి వెళ్ళి చూస్తే ఈ చలమయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నది లక్ష్మి ఏ లక్ష్మి అనేది ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పి ఇక అనుకుంటుంది. సరే పదండి వెళ్దాము అని చెప్పి చలమయ్యతోని ఇక అర్జున్ వాళ్ళ ఇంటికి జాను వెళ్తుంది. మరోపక్క ప్రసాదం చేస్తూ ఉంటుందన్నమాట కట్టెల పొయ్యి మీద అరవింద. పక్క లక్ష్మికి సహాయంగా పక్కనే మిత్ర నడుస్తూ ఉంటాడు కదా. ఇక మిత్ర గమనిస్తాడనమాట వాళ్ళమ్మ ప్రసాదం చేయడం. ఇక మిత్ర అరవింద దగ్గరికి వచ్చి మామ్ ఏం చేస్తున్నావు అని చెప్పి అనగానే అప్పుడు అరవింద అంటుంది, ఏం లేదు మిత్ర, నీ వంతు సహాయంగా ఆ అమ్మాయికి నువ్వు సహాయం చేస్తున్నావు కదా, ఆ అమ్మాయి దీక్షలో భాగంగా ఆ అమ్మాయి ప్రసాదం తినాలంట, ఇక నా వంతు సహాయంగా నేను ప్రసాదం చేస్తున్నాను అని చెప్పి అరవింద చెప్తుంది. తర్వాత అరవింద అంటుంది, ఏ మిత్ర ప్రదక్షిణలు చేసి అలసిపోయినట్టు అనిపిస్తుందా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, మామ్ అసలు నేను కొన్ని ప్రదక్షిణాలు చేసినందుకే నాకు కొంచెం అలసటగా అనిపిస్తుంది, కొంచెం రెస్ట్ తీసుకుంటే బాగుండి అనిపిస్తుంది, కానీ ఆ అమ్మాయి అంత బరువు తల మీద మోస్తూ ఇంకా అలసట లేకుండా అన్ని ప్రదక్షిణాలు ఎలా చేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు అని మిత్ర అంటాడు. అంత కఠినమైన దీక్ష ఎందుకు చేస్తుందా అని ఆలోచిస్తున్నాను అని మిత్ర అంటూ ఉంటే అప్పుడు అరవింద అంటుంది, ఆ అమ్మాయి లాంటి వాళ్ళు అలాగే మిత్ర చిన్నప్పుడు తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తారు, అయ్యాక భర్త కోసమే తాపత్రయపడతారు, ఇక పిల్లల కోసమే బతుకుతూ ఉంటారు, పిల్లలు పుట్టాక వాళ్ళ కోసం ఎంత దూరమైనా ఎంత కష్టమైనా భరిస్తారు, ఆఖరికి ప్రాణం పెట్టాలన్న తన వాళ్ళ కోసం ఆలోచించరు, వెనకడుగు వేయరు అని చెప్తూ ఉంటుంది అరవింద. అమ్మాయి గ్రేట్ మామ్ అని చెప్పి మిత్ర అరవింద మాట్లాడుకుంటూ ఉంటే ఈ లోపల అక్కడికి దీక్షితులు గారు వచ్చి, మిత్ర అరవింద మిమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టట్లేదు కదా అనగానే, అయ్యో ఇబ్బంది ఏం లేదు, ఆ అమ్మాయి చేస్తున్న దానికి ఎంతో కొంత సహాయం మేము కూడా చేస్తున్నాము, అది మా అదృష్టం అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఆ తర్వాత మిత్ర అడుగుతాడు, దీక్షితులు గారు ఆ అమ్మాయికి ఇంకేమైనా సహాయం చేయాలా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు దీక్షితులు గారు మనసులో అనుకుంటారు, ఇక నువ్వు లక్ష్మికి నువ్వు మాత్రమే సహాయం చేయాలి మిత్ర అని చెప్పి అనుకుంటాడు. ఇక మనసులో అలా అనుకుంటారు దీక్షితులు గారు. ఇక చెప్పండి దీక్షితులు గారు ఏమైనా హెల్ప్ చేయమంటారా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు దీక్షితులు గారు అంటారు, ప్రస్తుతానికి తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను, ఇప్పటికైతే ఆ అమ్మాయితో పాటు నువ్వు ప్రదక్షిణాలు చెయ్యి అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక మిత్ర గబగబా లక్ష్మి దగ్గరికి వెళ్తాడు. మిత్ర వెళ్ళగానే అప్పుడే లక్ష్మి పడిపోతూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే మిత్ర పట్టుకుంటాడనమాట తలపైన ఉన్న ఆ కుండల్ని. ఇంత కఠినమైన దీక్ష ఎందుకండి చేయడం, ఇంత కష్టమని తెలిసినా కూడా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి ఏం మాట్లాడకుండా మనసులో, మీకోసమే మిత్ర గారు, మీకున్న గండాలు తొలగడం కోసమే ఇంత కష్టమైన భరిస్తాను, రక్షించుకోవడమే నా లక్ష్యం అని చెప్పి అలా లక్ష్మి ఇక ప్రదక్షిణాలు చేస్తూనే ఉంటుంది ఏం మాట్లాడకుండా. పక్క దీక్షితులు గారు హోమం చేస్తూ ఉంటే ఇక అరవింద ప్రసాదం చేయడం పూర్తవుతుందన్నమాట. ఇక ప్రసాదం తీసుకొచ్చి ఇక దీక్షితులు గారు హోమం చేస్తున్న దగ్గరికి వచ్చి పెడుతుందన్నమాట. మరోపక్క మిత్రేమో లక్ష్మికి ఇక ప్రదక్షిణాలు చేయడంలో సహాయం చేస్తూ ఉంటాడు. పక్క చలమైతోని జాను ఇంటికి వస్తుంది కదా. ఇక జున్నుబాబు అమ్మగారు ఎవరు వచ్చారో చూడండి అనగానే ఇక లోపలున్న జున్ను అలాగే వసుంధర వస్తారనమాట. అమ్మ జాను ఎలా ఉన్నావు అని చెప్పి వసుంధర పలకరిస్తుంది. నేను బాగున్నాను అని చెప్పి జాను చెప్తుంది. ఏం టీచర్ సడన్ సర్ప్రైజ్ అని చెప్పి జున్ను అడుగుతూ ఉంటే ఇక అప్పుడు చలమే చెప్తాడు, రోడ్డు మీద కనిపిస్తే నేనే సరదాగా రమ్మన్నాను బాబు అనగానే అవునా మంచి పని చేశారు అని చెప్పి అంటాడనమాట జున్ను. ఆ తర్వాత ఇక వసుంధర అంటుంది, చలమయ్య జానుకి ఒక కాఫీ తీసుకురా అనగానే అలాగే అమ్మా అని చెప్పి ఇక కిచెన్లోకి వెళ్తాడు చలమయ్య.
ఆ తర్వాత ఇక జాను అటు ఇటు అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు జున్ను అబ్జర్వ్ చేసి, ఏంటి టీచర్ ఎవరికోసమైనా వెతుకుతున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు జాను అంటుంది, ఏం లేదు, మీ అమ్మగారు ఇంట్లో లేరా అని చెప్పి అనగానే మా అమ్మ గుడికి వెళ్ళింది అని చెప్పి జున్ను చెప్తాడు. మరోపక్క జాను అడుగుతుంది, అవును మీ అమ్మగారిని ఎప్పుడు నేను నీ మాటల్లో వినడమే కానీ ఎప్పుడు సరిగ్గా చూసిందే లేదు, ఈసారైనా చూస్తానేమో అనుకున్నాను, మీ అమ్మగారి ఫోటో కానీ ఏమన్నా ఉంటే చూపించు అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు జున్ను అంటాడు, మా అమ్మ ఫోటో కానీ ఇలా ఫోటోలు వీడియోలు తీసుకోవడం అస్సలు ఇష్టం ఉండదు, ఎప్పుడు ఫోటో దిగాలన్నా మొహం దాచిపెట్టుకుంటుంది అని జున్ను చెప్తూ ఉంటే అదేంటలాగా అని చెప్పి జాను అడుగుతుంది. అప్పుడు వసుంధర ఇలా చెప్తుంది, అవునమ్మా ఎప్పుడంతే ఫోటో అంటే చాలు అంత మూలను పరిగెడుతుంది, నాకు ఫోటో వద్దు ఏమో వద్దని, జనాలుంటే ఇక ఒక మూలను కూర్చుంటుంది, నన్ను ఎవరిని పరిచయం చేయొద్దు అని చెప్పి మాకేంటో తనేంటో అర్థమే కాదు అని చెప్పి వసుంధర చెప్తుంది. తర్వాత జున్ను అంటాడు, అవును గ్రాని అమ్మది ఒక ఫోటో ఉండాలి కదా అనగానే, అవును జున్ను రూమ్లో ఉందేమో చూడు అనగానే టీచర్ రండి నా రూమ్లో చూపిస్తాను అని చెప్పి జున్ను జానుని తీసుకెళ్తాడు రూమ్లోకి. జున్ను రూమ్లోకి వచ్చి కబోర్డ్స్ అవి చెక్ చేసి, సారీ టీచర్ అమ్మ ఫోటో ఎంత వెతికినా కనిపించట్లేదు అనగానే it's okay అని చెప్పి అంటుంది జాను. ఆ తర్వాత ఇక జున్ను అంటాడు, అవును మొన్న ఒకసారి లక్కీ మా ఇంటికి వచ్చినప్పుడు ఫోటో తన ఫోన్లో వీడియో తీసింది, ఆ వీడియోలో అమ్ముంది అనగానే అవునా మరి ఆ వీడియో ఎక్కడుంది అని చెప్పి జాను అంటూ ఉంటే ఆ వీడియో నా దగ్గర లేదు టీచర్, లక్కీ ఫోన్లో ఉంది, ఒక నిమిషం నేను లక్కీకి ఫోన్ చేసి ఆ వీడియోని పంపించమంటాను అని చెప్పి ఇక జున్ను వెళ్తాడు ఫోన్ కోసం. జున్ను బయటకు వచ్చి వాళ్ళ గ్రానీ దగ్గర అంటే వసుంధర దగ్గర ఫోన్ తీసుకొని ఇక జాను దగ్గరకు వస్తాడు. ఇక వెంటనే లక్కీకి ఫోన్ చేస్తాడనమాట జున్ను. హలో హాయ్ బ్రో అని చెప్పి మాట్లాడుకుంటారు. నేను బాగానే ఉన్నాను కానీ మొన్న నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడు వీడియో తీసావు కదా మా అమ్మని, ఆ వీడియో నాకు కొంచెం పంపించు అని చెప్పి లక్కీని అడుగుతాడనమాట జున్ను. ఇప్పుడు సడన్గా వీడియో ఎందుకు అని చెప్పి లక్కీ అడుగుతూ ఉంటే, అంటే జాను టీచర్ మా ఇంటికి వచ్చింది, మా అమ్మని చూడాలంటుంది, ఆ వీడియోలో మా అమ్మ నీ దగ్గర ఉంది కదా, సో అందుకని ఆ వీడియో పంపించు అనగానే సరే అయితే అని చెప్పి అంటుందన్నమాట. ఇక ఫోన్ పెట్టేశాక జున్ను చెప్తాడు జానుతోని, మొన్న అప్పుడు లక్కీ మా ఇంటికి వచ్చినప్పుడు ఈ వీడియో తీసింది, సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తా అంది లక్కీ, అయితే మా అమ్మ చాలా స్ట్రిక్ట్గా చెప్పింది ఆ వీడియో సోషల్ మీడియాలో అప్లోడ్ చేయొద్దని అనగానే ఎందుకని అని చెప్పి అడుగుతుంది జాను. ఏమో నాకు తెలీదు అని చెప్పి జున్ను చెప్తాడు. ఇటు పక్క లక్కీ గ్రానీ గ్రానీ అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మనీషా వచ్చి, ఏయ్ ఏంటి లక్కీ చెవు కోసం మేకలాగా అరుస్తున్నావు అని చెప్పి అడుగుతుంది. నేను ఎలాగైనా అరుస్తాను, నీకేంటి, ఇంతకీ మా నాన్నమ్మ ఎక్కడా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే మీ నాన్న నానమ్మ గుడికి వెళ్ళారు అని చెప్పి మనీషా అంటుంది. సర్లే కానీ హాల్లో టేబుల్ మీద నా ఫోన్ ఉంటుంది, ఆ ఫోన్ ఇటు తీసుకురా అని చెప్పి అనగానే తీసుకురావాలా నీ ఫోన్ అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఏ ఖాళీగానే ఉన్నావుగా తీసుకురా అనగానే దీనికి కూడా చులకనైపోయాను, సరే ఉండు తీసుకొస్తాను అని చెప్పి మనీషా వెళ్తుంది. మనీషా వచ్చి ఫోన్ తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఈ లక్కీ ఫోన్ ఫోన్ వీడియోలు అని చెప్పి ఏం వీడియోలు ఇంట్రెస్టింగ్గా తీస్తుందో చూద్దాము అని చెప్పి ఇక ఫోన్ ఓపెన్ చేసి వీడియో చూస్తూ ఉంటుందన్నమాట. ఇక స్టార్టింగ్ వసుంధర హాయ్ అని చెప్తుంది, ఆ తర్వాత అర్జున్ హాయ్ అని చెప్తూ ఉంటాడు కదా. ఇక లక్ష్మి రాబోతున్న టైంకి ఇక అప్పుడే మనీషా మనీషా నీకు అసలు పని చెప్తే చాలు అక్కడే ఉంటావు, ఇంకా మా నాన్న బిజినెస్లో ఏం హెల్ప్ చేస్తావో ఏంటో అని చెప్పి లక్కీ అరుస్తూ ఉంటే ఇది ఒక పిల్ల పిశాచి, దీనికి దీని టైం నడుస్తుంది కాబట్టి ఊరుకుంటున్నాను, నా టైం వచ్చినప్పుడు దీని రెక్కలు ఖచ్చితంగా పడేస్తాను అని చెప్పి మనీషా ఇక ఫోన్ తీసుకొచ్చి లక్కీకి ఇచ్చేస్తుంది. ఇక మనీషా కోపంగా వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఆ తర్వాత ఇక లక్కీ ఫోన్ తీసుకొని లక్కీ వీడియో పంపించబోతూ ఉంటే ఏంటి సిగ్నల్ లేదా ఏంటి వీడియో వెళ్ళడం లేదు అని చెప్పి లక్కీ అనుకుంటూ ఉంటుంది. ఇటు పక్క ఇంకా వీడియో పంపించలేదా లక్కీ అని చెప్పి జాను అంటూ ఉంటే ఇంకా రాలేదు, పంపలేదు అని చెప్పి జున్ను చెప్తాడు. ఆ తర్వాత జాను అడుగుతుంది, మీరు వైజాగ్ వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది అనగానే రీసెంట్గానే వచ్చాం టీచర్ అని చెప్పి జున్ను చెప్తాడు. ముందు ఎక్కడ ఉండేవాళ్ళు అని చెప్పి అనగానే అంతకుముందు మేము ఢిల్లీలో ఉండేవాళ్ళం, బిజినెస్ కోసం అని వైజాగ్ వచ్చాము అని జున్ను చెప్తాడు. అమ్మగారు ఏం చేస్తారు అని చెప్పి జాను అంటూ ఉంటే అర్జున్ బాబా ఆఫీస్లో వర్క్ చేస్తారు అనగానే ఏంటి అర్జున్ని అర్జున్ బాబా అంటున్నావు, అర్జున్ గారు మీ ఫాదర్ కాదా అని చెప్పి జాను అడుగుతూ ఉంటే అయ్యో టీచర్, ఆయన నేను జస్ట్ బాబా అని పిలుస్తాను, అర్జున్ బాబా అని, నేను మా అమ్మ జస్ట్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాం అంతే అని చెప్పి చెప్తాడు. జాను అంటుంది, మరి ఆ రోజు ఫాదర్స్ డే రోజు ఫాదర్స్ డే ఫాదర్గానే వచ్చారు కదా అర్జున్ గారు స్కూల్కి అనగానే అంటే నా ఫాదర్ లేరు కదా, జస్ట్ అలాగా సపోర్ట్ చేయడానికి వచ్చారు అంతే అని చెప్పి జున్ను చెప్తాడు. అవునా, అంటే మీ అమ్మ అర్జున్ గారు భార్య భర్తలు కాదా అని చెప్పి జాను అంటూ ఉంటే అదే కదా చెప్తున్నాను, వాళ్ళిద్దరు భార్య భర్తలు కాదు అని చెప్పి జున్ను చెప్తాడు. నాన్నగారు ఎక్కడున్నారు అని చెప్పి జాను అంటూ ఉంటే ఏమో మా అమ్మని వదిలేసినట్టున్నాడు అనగానే మీ నాన్న ఎప్పుడు చూడలేదా నువ్వు అనగానే మా నాన్నని నేను ఎప్పుడు చూడలేదు, చూపించమని కూడా నేను అడగలేదు, నాకు మా నాన్న అంటేనే అసహ్యం, కోపం, అందుకే నేను కూడా ఎప్పుడు అడగలేదు అని చెప్పి జున్ను చెప్తాడు. జాను మనసులో అనుకుంటుంది, ఈ లక్ష్మి గారి స్టోరీ అంతా చాలా మిస్టరీగా ఉంది, నలుగురిలో కలవదు, ఫోటోలు దిగదు, తన భర్త అర్జున్ గారు కాదు, ఇటు జున్ను కూడా వాళ్ళ ఫాదర్ ఎవరో తెలీదు, ఖచ్చితంగా అక్క ఈ లక్ష్మి ఒక్కరే అయ్యుంటారా అవ్వచ్చా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక జాను, జున్ను ఇక్కడే ఉండు నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి పక్కకు వెళ్తుంది జాను. జాను పక్కకు వచ్చి వివేక్కి ఫోన్ చేస్తుంది. వావ్, మేడం గారికి అప్పుడప్పుడు నాతో కూడా మాట్లాడాలనిపిస్తుందా అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు వివేక్. చెప్పు జాను అనగానే అర్జెంట్గా నీతో మాట్లాడాలి అనగానే వావ్ అవునా, దేని గురించి అనగానే వచ్చాక చెప్తాను నీకు, అంటే ఎక్కడికి రావాలంటే జున్ను వాళ్ళ ఇంటికి వచ్చేసి అనగానే 10 minutesలో వస్తాను అని చెప్పి వివేక్ ఫోన్ పెట్టేస్తాడు. మరోపక్క లక్ష్మి ప్రదక్షిణాలు చేసుకొని పూర్తికొస్తుందనమాట. ఇక అప్పుడు మిత్ర కూడా వస్తాడు. ఇక అప్పుడు దీక్షితులు గారు అంటారు, తన తల మీద ఉన్న కలసాలన్నీ ఒక్కొక్కటిగా తీయమ్మా అని చెప్పి అనగానే ఇక మిత్ర ఒక్కొక్కటిగా తీస్తాడనమాట. ఆ తర్వాత ఇక దీక్షితులు గారు లక్ష్మితో చెప్తారు, అమ్మ లక్ష్మి, ఇక్కడున్న ముత్తైదువుల చేత నువ్వు వాళ్ళు ప్రసాదం వడ్డిస్తారు, ప్రసాదం తినాలి. ఆ తర్వాత ఈ దగ్గరలో ఒక సౌగంధము చెట్టు ఉంటుంది, ఆ చెట్టు యొక్క ఆకులు నువ్వే తెంపుకొని ఇక ఆకుని ఒక విస్తరాకులాగా నువ్వే కుట్టుకొని రెడీ చేసుకోవాలి, అందులో ప్రసాదం తినేలాగా అని దీక్షితులు గారు చెప్తారు. మిత్ర నువ్వు కూడా సహాయం చెయ్యి అనగానే ఇక లక్ష్మితో పాటు ఆకులు సేకరించడానికి మిత్ర కూడా వెళ్తాడు. ఇక లక్ష్మి ఆకులు ఉన్న చెట్టు దగ్గరికి వెళ్తుందనమాట. ఇక ఆకులు కోయిపోతూ ఉంటే అక్కడ ముళ్ళు ఉంటాయన్నమాట. ముళ్ళు పాదానికి గుచ్చుకుంటాయి. అబ్బా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అయ్యో చూసుకోవాలి కదండి అని చెప్పి అనగానే ఇక ముళ్ళు లక్ష్మి తీసేసుకొని ఇక మళ్ళీ ఆకును కోయడానికి సిద్ధమవుతూ ఉంటుంది. ఇక లక్ష్మి పాదాలకి రక్తం కారుతూ ఉంటుంది. మిత్ర అది గమనిస్తూ ఉంటాడు. పాపం ఈ అమ్మాయి ఎంత కష్టపడుతుంది తన భర్త కోసం అని చెప్పి అనుకుంటూ ఉంటాడు.